ఓం జయ జయ లక్ష్మి జయ శ్రీ లక్ష్మి nidhanampati అమ్మ లక్ష్మి Mutthayapalem ప్రసన్న లక్ష్మి నమః. అమ్మ ది 8/9/2024 ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా pasupu kumkum ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు ఏం చేసామంటే అమ్మ మేము పసుపు కుంకుమ తెచ్చామని చెప్పి అమ్మవారిని పిలిచాం. మళ్ళీ ఒకటి చెప్పండి. ఓం మళ్ళా చెప్తున్నావా? మీ ఇద్దరు కూడా చెప్పండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ లక్ష్మి జయ శ్రీ లక్ష్మి nidhanampati అమ్మ లక్ష్మి Mutthayapalem ప్రసన్న లక్ష్మి నమః. అమ్మ ది 8/9/2024 ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మా యొక్క కుమారుల పుట్టినరోజు సందర్భంగా మీకు సారా pasupu kumkum సమర్పిస్తున్నాము. ఇదే మా యొక్క విన్నపము. ఇద్దరు ఇద్దరు పట్టుకొని అక్కడ పెట్టండి. నువ్వు పెద్ద, నువ్వు పక్కన. అదే ఇద్దరు పట్టుకున్నా వీళ్ళు లోపల పెట్టారు. ఆ జరిగితే తీసారు. ఓం జయ జయ లక్ష్మి జయ శ్రీ లక్ష్మి నిదానం పడమ్మ లక్ష్మి
అమ్మాయిని పెట్టండి కూర్చో.
దొల్లకుండా పెట్టాలి. నువ్వు పెట్టు.
జాగ్రత్త
అన్నయ్యకి అది అన్నయ్య ఇద్దరు పట్టుకోండి.
అందుద్దా?
ఓం జయ జయ లక్ష్మి జయ శ్రీ లక్ష్మి నిదానం కూర్చోండి ఇద్దరు. జయ జయ లక్ష్మి జయ శ్రీ లక్ష్మి నిదానం లక్ష్మి లక్ష్మి. ఇద్దరు హాల్లో పెట్టండి ammavaru. పట్టుకొని ఇస్తారు. ఇదో శతమానం భవతి శతాయుష్య దీర్ఘాయుష్మాన్ భవ. జయ లక్ష్మీ లక్ష్మీ నిదానం మహాలక్ష్మి ప్రసన్న లక్ష్మీ తనము అఖండ సరస్వతి విద్యా కటాక్ష ప్రాప్తిరస్తు. జయ లక్ష్మీ లక్ష్మీ నిదానం మహాలక్ష్మి ప్రసన్న లక్ష్మి దిననాద ఆరోగ్య ప్రాప్తిరస్తు. దిననాది విద్యా ప్రాప్తిరస్తు. జయ లక్ష్మీ లక్ష్మీ నిదానం మహాలక్ష్మి ప్రసన్న లక్ష్మి ప్రసన్న లక్ష్మి ఆయుర ఆరోగ్య ప్రాప్తిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. మన ఇష్టం చెప్పు, మన ఏమన్నా చెప్పు. ఇద్దరు లేండి.
అక్కడ పెట్టమ్మా, ఆ తాంబూలం ఇటు పెట్టు.
ఓం జయ జయ చెప్పండి.
ఆ పక్కనే
జయ జయ లక్ష్మి, జయ జయ లక్ష్మి, జయ శ్రీ లక్ష్మి, జయ జయ లక్ష్మి, జయ శ్రీ లక్ష్మి nidhanampati అమ్మ లక్ష్మి Mutthayapalem ప్రసన్న లక్ష్మి నమః. అమ్మ ది అమ్మ నా యొక్క పుట్టినరోజు సందర్భంగా మీకు చాక్లెట్లు సమర్పిస్తున్నాను. శతమానం శతమానం భవతి ఆయుష్యం దీర్ఘాయుష్మాన్ భవ. కూర్చోండి
కూర్చోండి.
కూర్చోండి. అమ్మాయి స్వీట్ చేసి పెట్టేసి.
జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi.
మీరు బయట పెట్టుకోండి, లేకపోతే చాక్లెట్లు ఉండవాళ్ళు మిగతా ఉన్నోళ్ళు
జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి ముత్తాయ.
ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి. ఆయన నించున్న చేతులు జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ ది 8/9/2024 ఆదివారం నాడు
చెప్పు మాట్లాడు.
మీ ఇద్దరు ఆపండి. ఓం మీరు చెప్పండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ ది 8/9/2024 ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సారా pasupu kumkum ఆహ్వానిస్తున్నాను. ఏం చెప్పాము అమ్మవారికి? మేము పసుపు తెచ్చాము అందుకోమన్నాం. ఇప్పుడు మళ్ళీ ఒక చెప్పాలి. మళ్ళీ ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ ది 8/9/2024 ఆదివారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సార pasupu kumkum సమర్పిస్తున్నాము. ఇదే మా యొక్క విన్నపము. మళ్ళా ఓం ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి. రేషన్ తీసుకో. జయ జయ lakshmi ఓకే అసలు ఎట్లా లగ్నపత్రిక. జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ నా యొక్క పుట్టినరోజు సందర్భంగా మీకు సార pasupu kumkum సమర్పిస్తున్నాము.
మేడం.
nidhanampati అమ్మా మహాలక్ష్మి Mutthayapalem Prasanna Lakshmi.
కూర్చో.
జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Mutthayapalem.
Srilakshmi అఖండ సరస్వతి divya కటాక్ష ప్రాప్తిరస్తు. జయ lakshmi srilakshmi ప్రసన్నలక్ష్మి ప్రసన్నలక్ష్మి జయ మహాలక్ష్మి ప్రసన్నలక్ష్మి ఆయురారోగ్య ప్రాప్తిరస్తు. జయ lakshmi srilakshmi ప్రసన్నలక్ష్మి విద్యా ప్రాప్తిరస్తు. జయ lakshmi srilakshmi మహాలక్ష్మి ప్రసన్నలక్ష్మి విద్యా ప్రాప్తిరస్తు. జయ lakshmi srilakshmi మహాలక్ష్మి ప్రసన్నలక్ష్మి.
జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Mutthayapalem Prasanna Lakshmi. జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Mutthayapalem Prasanna Lakshmi. జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Mutthayapalem Prasanna Lakshmi. జయ జయ lakshmi జయ.